నమస్తే, నేను Vamsi. Welcome to news chips. Gun culture గురించి america లో మరోసారి చర్చ తీవ్రంగా నడుస్తుంది. america లో అనేదానికంటే ప్రపంచం మొత్తం కూడా ఇప్పుడు gun culture గురించే మాట్లాడుకుంటుంది. అందులోనూ america gun culture గురించే మాట్లాడుకోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. ఇటీవలి కాలంలో మనం కూడా చూసాం, మన తెలుగు విద్యార్థులు చాలామంది కూడా america లోని gun culture బారిన పడ్డారు. చాలామంది అక్కడి కాల్పుల్లో మరణించారు. సో అప్పుడు చాలామంది కూడా చెప్తూ ఉన్నారు, america లో gun culture అనేది చాలా తీవ్రమవుతూ ఉంది, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ gun కల్చర్పై అక్కడి ప్రభుత్వాలు కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలని. ఆ ప్రభుత్వాల్లో మాత్రం చలనం రాలేదు. కానీ నిన్న జరిగిన ఘటనతో అయినా america లోని ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటుందా అంటే అది $1 మిలియన్ ప్రశ్నగానే మిగిలిపోయింది. ఎందుకంటే నిన్న మాజీ అధ్యక్షుడు ట్రంప్ మీదే కాదు, ఇంతకు ముందు కూడా మాజీల మీద ఇటువంటి దాడులు జరిగిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. అయినా america లో మాత్రం మార్పు రావటం లేదు. అసలు ఇంతకుముందు ఎలా ఈ దాడులు జరిగాయి ఏంటి అనేది ఒకసారి మనం చరిత్రను పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఇక america చరిత్రలో నలుగురు అధ్యక్షులు మృతి చెందారు gun culture కారణంగా. తాజాగా ఆ దేశ మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై కూడా కాల్పుల ఘటన america ను ఉలిక్కిపడేలా చేసింది. ఎన్నికల ప్రచారంలో ట్రంప్ ర్యాలీలో పాల్గొనగా ఓ దుండగుడు 180 మీటర్ల దూరం నుంచే కాల్పులు జరిపాడు. ఈ ఘటనలో ట్రంప్ చెవి భాగంలో గాయాలు కాగా ఆయన ఆసుపత్రికి తరలించారు సిబ్బంది. ఇప్పుడు కాల్పుల ఘటన సంచలనంగా మారిపోయింది. america చరిత్రలో ఇప్పటి వరకు దుండగుల కాల్పుల్లో నలుగురు america అధ్యక్షులు చనిపోయారు. ఇలాంటి దాడుల్లో ముగ్గురు అగ్రరాజ్య అధ్యక్షులు గాయపడ్డారు. ముగ్గురు మాజీ అధ్యక్షులపై హత్యాయత్నాలు జరిగాయి. america 16వ అధ్యక్షుడు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన అబ్రహం లింకన్పై వాషింగ్టన్ డీసీలోని ఫోర్డ్స్ థియేటర్లో 1865 ఏప్రిల్ 14న దాడి జరిగింది. జాన్ బాత్ అనే నటుడు ఆయనపై కాల్పులు జరిపి హత్య చేశాడు. america 20వ అధ్యక్షుడు జేమ్స్ గార్ఫీల్డ్పై 1881 జూలై 2న దాడి జరిగింది. వాషింగ్టన్లోని Baltimore Potomac rail road station దగ్గర దుండగుడు ఆయనపై కాల్పులు జరిపాడు. చికిత్స పొందుతూ అదే ఏడాది సెప్టెంబర్ 19న ఆయన చనిపోయారు. america 25వ అధ్యక్షుడు విలియం మెక్లీనీపై 1901 సెప్టెంబర్ 6లో దాడి జరిగింది. పాన్ ఇండియా ఎక్స్పోజిషన్ కార్యక్రమానికి హాజరైన అధ్యక్షుడిపై ఒక దుండగుడు కాల్పులకు తెగబడ్డాడు. తీవ్రంగా గాయపడిన మెకిన్లీ చికిత్స పొందుతూ అదే ఏడాది సెప్టెంబర్ 14న చనిపోయారు. america 35వ అధ్యక్షుడు జాన్ ఎఫ్ కెనడీపై 1963 నవంబర్ 22న డలాస్లో దాడి జరిగింది. వాహన శ్రేణితో కెనడీ వెళ్తుండగా తీర ప్రాంత గస్తీ దళానికి చెందిన మాజీ సైనికుడు లీ హార్వే కాల్పులు జరిపాడు. టెక్సాస్ స్కూల్ బుక్ డిపాజిటరీ భవనంలోని 6వ అంతస్తు నుంచి కాల్పులు జరిపాడు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ అరగంటలో కెనడీ చనిపోయారు. ఇక దుండగుల దాడుల్లో ప్రాణాలతో బయటపడిన మాజీ అధ్యక్షుల వివరాలు చూస్తే, america మాజీ అధ్యక్షుడు రూజ్వెల్ట్పై 1912 అక్టోబర్ 14న ఎన్నికల ప్రచార ర్యాలీలో దుండగుడు కాల్పులు జరిపాడు. ఈ కాల్పుల్లో రూజ్వెల్ట్ తీవ్ర గాయాలతో బయటపడ్డాడు. america మాజీ అధ్యక్షుడు రొనాల్డ్ రీగన్పై 1981 మార్చి 30న వాషింగ్టన్ హిల్టన్ హోటల్లో దాడి జరిగింది. దుండగుడు రీగన్పై 5 రౌండ్లు కాల్పులు జరిపాడు. ఈ దాడిలో రీగన్ గాయపడ్డారు. ఆయన పక్కటెముకలకు తీవ్ర గాయాలయ్యాయి. ఈ దాడిలో ఆయన ఊపిరితిత్తు కూడా దెబ్బతింది. హాలీవుడ్ నటి జోడీ పోస్టర్ను ఇంప్రెస్ చేయడానికే దుండగుడు ఈ దాడికి పాల్పడినట్లు ఆ తర్వాత తెలిపాడు. తాజాగా America మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మీద కూడా హత్యాయత్నం జరిగింది. దాడికి దిగిన దుండగుడిని america సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లు కాల్చి చంపారు. సో ఏది ఏమైనా ఏ gun culture అయితే america ప్రోత్సహించిందో ఆ gun కల్చర్కి అక్కడి పాలకులు కూడా బలైపోయారు, బలైపోతూ ఉన్నారు. అయినప్పటికీ అక్కడి పాలకుల్లో మార్పు రావటం లేదు. విచ్చలవిడిగా gun లైసెన్సులు ఇచ్చేస్తూ ఉన్నారు. దీనివల్ల సామాన్య పౌరులతో పాటు ఇప్పుడు అధ్యక్షులు కూడా మృత్యువాత పడే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మరి ఇప్పటికైనా పాలకులు ఆ దిశగా ఆలోచిస్తారా లేదా అనేది మాత్రం $1 మిలియన్ ప్రశ్నగానే ఉంది. ఇది ఇవాల్టి news chips. Please subscribe hmtv.